యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 13వ వచనము. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ రాయబడి ఉంది, మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. కాబట్టి పాత నిబంధన గ్రంథంలో ఎప్పుడైనా బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు ప్రజలు తమ వస్త్రములు చింపుకునేవారు. అయితే దేవుడు అంటున్నాడు, మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. కాబట్టి మొదటగా మనము వస్త్రములను చింపుకొనుట ఈ యొక్క మాటను చూద్దాం. చూసినట్లయితే ఆదికాండము 37వ అధ్యాయము 34వ వచనం. ఆదికాండము 37వ అధ్యాయము 34వ వచనం చదివినట్లయితే 37, 34. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోనె పట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా. కాబట్టి యాకోబు ఎప్పుడైతే యోసేపు మరణించాడనేటువంటి వార్త తెలిసినప్పుడు యాకోబు తన బట్టలు చింపుకున్నాడు. తన నడుమున గోనె పట్ట కట్టుకొని అనేక దినములు కుమారుని నిమిత్తము అంగలార్చినాడు. కాబట్టి పుత్రుని యొక్క రోదన, శోకం గురించి యాకోబు తన వస్త్రాలు చింపుకొని అంగలార్చిన వాడుగా ఉన్నాడు. రెండవ విషయం చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువకు అప్పగించినప్పుడు మత్తయి సువార్త 26వ అధ్యాయము 65వ వచనం, 26వ అధ్యాయము 65వ వచనం. ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని వీడు దేవదూషణ చేసెను, మనకిక సాక్షులతో పని ఏమి, ఇదిగో ఈ దూషణ మీరిప్పుడు విన్నారు. కాబట్టి ఇక్కడ ప్రధాన యాజకుడు తన యొక్క వస్త్రాలు చింపుకున్నాడు. ఎందుకు చింపుకున్నాడు? ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవదూషణ చేసినాడని అనుకొని ఆయన తన వస్త్రాలు చింపుకున్నాడు. కానీ మన ప్రభువు నిజమైనటువంటి దేవుడు, యథార్థవంతుడు, ఆయన నిజమే చెప్పినాడు. 14వ అధ్యాయము 62, 63 వచనంలో చూసినట్లయితే, 61 వచనంలో పరమాత్ముని కుమారుడైన క్రీస్తువు నీవేనా ఆయన అడగక, యేసు అవును నేనే అని చెప్పినాడు. మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిమంతుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశమేఘారూఢుడై వచ్చుటయు చూతురని చెప్పాడు. ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని మనకి ఇక సాక్షులతో పని ఏమి? కాబట్టి యేసుక్రీస్తు వారు నిజమే చెప్పినాడు. ఆయన పరమాత్ముని కుమారుడు, దేవుని కుమారుడు, ఆయన ఈ లోక రక్షకుడుగా వచ్చినాడు. ఆయన నిజమే చెప్పినాడు. కానీ యాజకుడు, ప్రధాన యాజకుడు ఏం చేస్తున్నాడు? తన వస్త్రాలను ఆయన చింపుకున్నాడు. ఇంకా చూసినట్లయితే అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 14వ వచనం. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 14వ వచనం. ఇక్కడ చూసినట్లయితే అపోస్తులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చించుకొని సమూహంలోనికి చొరబడి. కాబట్టి ఇక్కడ అపోస్తులైన పౌలు, బర్నబా ఈ సంగతి విని తమ వస్త్రాలు చించుకున్నారు. ఎందుకు తమ వస్త్రాలు చించుకున్నాడు? ఇక్కడ లూస్తాలో బలహీన పాదము గల ఒకడున్నాడు. ఆయన కుంటివాడు, నడవలేకుండా ఉన్నాడు. 8వ వచనంలో రాయబడి ఉంది. కాబట్టి పౌలు అతని వైపు తేరి చూస్తున్నాడు. స్వస్థత పొందడానికి ఆయనకు విశ్వాసం ఉంది. కాబట్టి ఆయన విశ్వాసంను బట్టి పౌలు ఏం చేస్తున్నాడు? నీ పాదమును మోపి సరిగా నిలుమని చెప్తున్నాడు. అప్పుడు అతడు తన పాదమును నిలిపి గంతులు వేసినాడు. కాబట్టి పౌలు దేవుని నామమున అక్కడ ఏం చేస్తున్నాడు? దైవకార్యం చేస్తున్నాడు. బలహీనమైనటువంటి పాదము గల వాడిని బలపరిచి తను నడవేటట్టు చేస్తున్నాడు. అయితే అక్కడ జన సమూహం ఎట్లా ఉంది? వీళ్ళు దేవదూతలు అనుకున్నది. తర్వాత వాళ్ళకి ఏం పెట్టారు పేరు? ద్యుపతి అని పేరు పెట్టినారు. బర్నబాకు ద్యుపతి అని పేరు పెట్టినారు. పేరు పెట్టి పౌలు గారికి హెర్మే అని పేరు పెట్టి వారు ఏమన్నారు అక్కడ? బలి అర్పింపవలనని ఉండెను. అంటే ఇంకా దేవునికి చేసే ఆరాధన వీళ్ళకి చేద్దాం అనుకున్నారు. అప్పుడు పౌలు గారు దేవుని మహిమ కోల్పోకూడదు, వాళ్ళ యొక్క అవిశ్వాసంను బట్టి వాళ్ళ యొక్క ఆచారం బట్టి పౌలు బహుగా దుఃఖించి తన వస్త్రాలు ఆయన ఏం చేసినాడు? చింపుకున్నాడు. కాబట్టి ఎన్ని సందర్భాల్లో వస్త్రాలు చింపుకుంటూ చూసినా, మొదటి విషయాన్ని చూసినట్లయితే మరి దుఃఖాక్రాంతుడైన యాకోబు కుమారుని విషయమై ఆయన తన వస్త్రాలు చించుకున్నాడు. రెండవ విషయము, ప్రధాన యాజకుడు తన వస్త్రాలు చించుకున్నాడు. దేవుడు యేసుక్రీస్తు వారు నిజమే చెప్పినాడు, ఆయన దైవ కుమారుడు అని. కానీ ప్రధాన యాజకుడు దాన్ని నమ్మలేదు. నమ్మకుండా తన వస్త్రాన్ని చించుకున్నాడు. మూడో విషయం చూస్తే పౌలు బర్నబాలు తమ వస్త్రాలు చించుకున్నారు. ఎందుకు చించుకున్నారు? వారు అక్కడ ఒక స్వస్థత కార్యం చేసినప్పుడు లుస్త్రాలో వాళ్ళు పౌలుకు బర్నబాలకు వారిని పూజిద్దాం అనుకున్నారు. దేవునికి చెందాల్సినటువంటి మహిమ వీళ్ళకి చెందకూడదు. వారు ఇంకా ఆచారపు సంప్రదాయాలు కట్టడంలోనే ఉన్నారు. దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? వస్త్రాలను చించుకున్నారు. ఇంకా ఎవరు వస్త్రాలు చించుకున్నారంటే చూసినట్లయితే పాత నిబంధన గ్రంథంలో కుష్ఠరోగి ఆయన ఏం చేస్తాడంటే తన వస్త్రాలు ఆయన చించుకోవాలని రాయబడింది. చూడండి, లేవికాండము 13వ అధ్యాయము 45వ వచనం. లేవికాండం 13వ అధ్యాయము 45వ వచనం. లేవికాండం 13వ అధ్యాయము 45వ వచనం. ఇక్కడ చూసినట్లయితే ఆ పొడగల కుష్ఠరోగి వస్త్రములను చింపివేయవలెను. కాబట్టి పాపాత్ముడు వాడి యొక్క వస్త్రం అపవిత్రపరచబడింది కాబట్టి తన వస్త్రములు చింపివేయవలెను. కాబట్టి కుష్ఠ పొడగలిగిన వాడు తమ వస్త్రములు చింపివేయవలెను. వాడు ఏమనాల? అపవిత్రును, అపవిత్రును, అపవిత్రును అనేటువంటి మాటలు వాడు అనాల. కాబట్టి ఇది పాత నిబంధన గ్రంథంలో లేదంటే ఈ యొక్క వారు కలిగినటువంటి బాధను బట్టి, వాళ్ళు కలిగినటువంటి వేదనను బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? తమ వస్త్రములు చింపుకున్నారు. కాబట్టి శోక సముద్రంలో ఉన్నప్పుడు వారు తమ వస్త్రములు చింపుకున్నారు. అయితే దేవుడు ప్రధాన యాజకుడికి ఒక ఆజ్ఞనిచ్చినాడు. లేవికాండము 21వ అధ్యాయం 10వ వచనంలో యాజకుడు తమ వస్త్రములు చింపుకొనకూడదు అని రాయబడింది. కాబట్టి ప్రత్యేకింపబడినటువంటి యాజకుడు తన పాగాను తీయకూడదు, తన యొక్క వస్త్రాలను ఆయన చింపుకొనకూడదు అనేటువంటి మాట రాయబడింది.
అయితే నూతన నిబంధన గ్రంథంలో నూతనమైనటువంటి అనుభవంలో, ప్రత్యేకమైనటువంటి అనుభవంలో ఇప్పుడు తమకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలా? ఇక్కడ యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 13వ వచనంలో ఏమని రాయబడి ఉంది? నీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడు గనుక శాంతమూర్తియు అత్యంత కృపగలవాడు ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు? వస్త్రాలను కాదు, మీ యొక్క హృదయాన్ని చింపుకొనండి అని చెప్తున్నాడు. కాబట్టి బైబిల్లో కొంతమంది తమ హృదయములను చింపుకొన్నారు. ఎవరు? దావీదు తన తప్పును తెలుసుకున్నప్పుడు కీర్తనకారుడు 51వ అధ్యాయము 10వ వచనంలో ఆయన హృదయంలో జరిగిన కార్యం బట్టి హృదయంలో నొచ్చుకొని హృదయంలో బాధపడి 51వ కీర్తన 10వ వచనంలో ఉన్నాడు. చూడండి, 51వ కీర్తన 10వ వచనం, 51వ కీర్తన 10వ వచనం, 51వ కీర్తన 10వ వచనం. దేవా, నాయందు శుద్ధ హృదయం కలుగజేయము. కాబట్టి హృదయాంతరంగంలో ఆయన ఏం అడుగుతున్నాడు? శుద్ధ హృదయాన్ని కలుగజేయమని అడుగుతున్నాడు. కాబట్టి ఎప్పుడైనా హృదయం నొచ్చుకొని హృదయాన్ని చింపుకున్నప్పుడు మనం అడిగేటువంటి మాట ఏంటిది? శుద్ధ హృదయాన్ని కలుగజేయము. 17వ వచనం, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనటువంటి బలు. కాబట్టి ఈ యొక్క హృదయము చింపుకోవడము అంటే అర్థం ఏంటిదంటే విరిగి నలిగిన మనస్సు. కాబట్టి మనస్సు వస్త్రాలను కాదు, వస్త్రాలను చింపుకోవడం అంటే బాహ్యంగా కనపరచడం. యాకోబు బాహ్యంగా కనపరిచినాడు, తన వస్త్రాలను చింపుకున్నాడు. పౌలు బర్నబాలు తమ వస్త్రాలను చింపుకున్నారు. తర్వాత పాపాత్ముడైన కుష్ఠరోగి తమ వస్త్రాలను చింపుకున్నాడు. తర్వాత ఇంకా బైబిల్లో చూసినట్లయితే అనేక మంది తమ వస్త్రాలను వాళ్ళు ఏం చేసినారు? చింపుకున్నారు.
అయితే దేవుడు కోరుకున్నది ఏంటిది? విరిగి నలిగిన మనస్సు. అంటే హృదయంను చింపుకోవాలా, హృదయంలో శోక సముద్రం అయిపోవాలా, హృదయంలో దేవుని దగ్గర పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి రావాలా. అది అలా వచ్చిన వ్యక్తి దావీదు. కాబట్టి దావీదు గురించి ఆదికాండం 22వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 22వ అధ్యాయంలో రాయబడింది. అతడు దావీదు నా ఇష్టానుసారుడైనటువంటి మనుష్యుడు, హృదయాన్ని చింపుకున్నటువంటి వాడు, పాపమును ఒప్పుకున్నటువంటి వాడు. కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది, కృపచేతనే మీరు రక్షింపబడితిరి. ఇంకా బైబిల్లో ఎవరు హృదయాన్ని చింపుకున్నారనేటువంటి విషయాన్ని చూస్తే లూకా సువార్త 18వ అధ్యాయం, లూక్ గాస్పల్ చాప్టర్ 18, లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనము. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడెను. కాబట్టి ఇక్కడ సుంకరి ఎలా ఉన్నాడంట? ఇతడు దూరంగా ఉన్నాడంట. సుంకరి తన పాపాలన్నీ ఒప్పుకున్నాడు. ఆయన చేసిన అన్యాయం అంతా కూడా ఒప్పుకున్నాడు. ఒప్పుకొని ఆకాశం వైపు కన్నులెత్తుటకు ఏం లేదంట, ఆయనకు ధైర్యము చాలక హృదయంలో నచ్చుకున్నాడు, హృదయాన్ని చింపుకున్నాడు. సుంకరి ఏమంటున్నాడైనా? పాపినైనా నన్ను కరుణించుము. కాబట్టి ఎప్పుడైతే ఈ మాట సుంకరి పాపి అయిన నన్ను కరుణించుము అని అన్నాడో, దేవుడు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చినాడు. సుంకరి నీతిమంతుడైనాడు. కాబట్టి మనము ఎప్పుడైనా దేవుని దగ్గర వస్త్రములు చింపుకోవడం కాదు, హృదయాన్ని చింపుకున్నప్పుడు, హృదయంలో విరిగి నలిగిన మనస్సుతో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మన ప్రార్థనను ఆయన అంగీకరిస్తాడు. యోనా గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనంలో వారు గోనెపట్ట కట్టుకున్నారు. ఆత్మీయమైనటువంటి అర్థంలోకి వచ్చినట్లయితే యోనా గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనం ఎవరైనా తీసిన వారు చదవండి. యోనా 2వ అధ్యాయము 10వ వచనం.
యోనా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. అంతలో యోనా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం, ఈ నినవే వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయించిన క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. కాబట్టి హృదయాన్ని చించుకున్నప్పుడు దేవుడు ఒకటి అనుకుంటాడంట, మనం చేసిన తప్పుకు ఒక పనిష్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటాడంట దేవుడు. అయితే ఎప్పుడైతే హృదయాన్ని చించుకొని దేవుని దగ్గర పశ్చాత్తాపపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? వారి యొక్క పాపమును పరిహరించి క్షమించి వారికి ఏదైనా కీడు చేయాలనుకున్నాడో దాని నుంచి, వారిని ఎలా అయితే శిక్షించాలనుకున్నాడో దాని నుంచి ఆయన ఏం చేస్తాడు? తీసివేస్తాడు. తీసివేసి వారికి కీడు చేయకుండా మేలు చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. పేతురు కూడా లూకా సువార్త 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము 61, 62వ వచనంలో పేతురు నాకు యేసుక్రీస్తు వారు ఎవరో తెలియదు అని అన్నాడు ఆయన. అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూచెను కనుక పేతురు, నేను కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరగనందు అని ప్రభు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను. కాబట్టి పేతురు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 40, 41, 42 వచనాల్లో ఆయన సువార్త చెప్తే దాదాపుగా 3000 మంది రక్షింపబడినారు. ఎలా 3000 మంది రక్షింపబడినారు? యేసుక్రీస్తు వారు సిలువకు వెళ్తుంటే యేసుక్రీస్తు వారు ఎవరో తెలియదని 3 సార్లు బొంకినటువంటి పేతురు ఆ మాట గుర్తు చేసుకున్నాడు. కోడి కూసినప్పుడు గుర్తొచ్చింది, ప్రభువా నీవు తెలియదని నేను అన్నాను, నన్ను క్షమించు అని సంతాపపడి ఏడ్చినాడు. ఇంకా తర్వాత ఎప్పుడు కూడా పేతురు ప్రభుకు మరి వ్యతిరేకంగా లేడు. అంటే ప్రభుకు సాక్షిగా జీవించినాడు. ఆయన ప్రభుకు సాక్షిగా జీవించినాడు కాబట్టి, తన తప్పిదాన్ని ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి ఆయన సువార్త చెప్పినప్పుడు 3000 మంది సంఘంలో చేర్చబడినారు. కాబట్టి ఇది భక్తుల్లో శ్రేష్టమైనటువంటి అనుభవం. అందుకోసమే మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో పౌలు గారు అంటారు, పాపుల్లో నేను ప్రధానుడైన వాడను అని అంటాడు. కాబట్టి భక్తులు ఎట్లా ఉంటారంటే ప్రతి పాపము కూడా, చిన్న తప్పును కూడా నొచ్చుకొని హృదయాన్ని చించుకొని వాళ్ళు ఒప్పుకునే వారుగా ఉంటారు. ప్రతిదినం వారు వారిని సరి చేసుకునేవారుగా ఉంటారు. వారే దేవుని భక్తులు. కాబట్టి ఇలా దేవుని భక్తులు ఉంటారు. కాబట్టి ఎవరైతే హృదయాన్ని చింపుకుంటారో, ఎవరి హృదయంలో అయితే విరిగి నలిగినటువంటి మనస్సు ఉంటుందో వారు దేవునికి ఇష్టలుగా ఉంటారు. వారు దేవునికి ఇష్టలుగా ఉంటారు. వారు గత జీవితంలో ఏదైతే కోల్పోయినారో, ఏదైతే నష్టం కలిగి ఉన్నారో ఆ నష్టం అంతటి కూడా దేవుని మేలుతో నింపబడుతుంది. వారికి రావాల్సినటువంటి కీడు దేవుడు దూరపరుస్తాడు. ఎందుకు? దేవుడు ఎలాంటి దేవుడు అంట? యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే ఆయన కరుణ కలిగినటువంటి దేవుడు, ఆయన కృప కలిగినటువంటి దేవుడు, ఆయన దయతో నింపబడినటువంటి దేవుడు. ఆయన వెంటనే శిక్షించడు, ఎదురు వస్తుంటాడు. ఎవరు ఈ దినాన నా దగ్గరికి వస్తారు, ఎవరు వారి యొక్క హృదయాన్ని చింపుకుంటారు, నా యథార్థ హృదయంతో ఎవరు నా పాద సన్నిధికి వస్తారు అనేటువంటి అవకాశాన్ని తన యొక్క భక్తులకు దేవుడు ఆయన ఇచ్చేవాడుగా ఉంటాడు. ఎవరైతే పశ్చాత్తాపమును కలిగి ఉంటారో దేవుడు తాను ఉద్దేశించినటువంటి శిక్ష నుంచి వారిని ఏం చేస్తాడు? తప్పిస్తాడు. తప్పించడమే కాదు, మేలుతో ఆశీర్వాదంతో నింపుతాడు. వాళ్ళ జీవితంలో నూతనమైనటువంటి అనుభవంతో వారిని నింపేవాడుగా ఉంటాడు. అందుకోసమే మన దేవుని గురించి రాయబడి ఉంది కీర్తనలు 85వ కీర్తన 7వ వచనంలో, 85వ కీర్తన 7వ వచనం, కీర్తనలు 85:7, యెహోవా నీ కృప మాకు కనుపరచుము, నీ రక్షణ మాకు దయచేయము. కాబట్టి దేవుని కృప, దేవుని రక్షణ కొరకు వాళ్ళు అడిగినాడు. కీర్తనకారుడు 145వ కీర్తన 8వ వచనం, యెహోవా దయా దాక్షిణ్యములు కలవాడు. కాబట్టి మన దేవుడు దయా దాక్షిణ్యములు కలిగినటువంటి దేవుడు. ఆయన ఏదైతే ఉద్దేశం కలిగినటువంటి కీడును ఆయన మనకు కనపరచడు. ఆ కీడును తొలగించి క్షేమంతో మేలుతో ఆయన నింపే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ దిన వాక్య భాగం యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం, మీ వస్త్రములు గాక మీ హృదయములను చింపుకోండి. పాత నిబంధన గ్రంథంలో కుష్ఠరోగి పాపి తన పాపమును బట్టి తన వస్త్రాలనైనా చింపుకున్నాడు. యాకోబు తన కుమారుని కోల్పోయినప్పుడు తన వస్త్రాలను చింపుకున్నాడు.
పౌలు, బర్నబా వారు కూడా దేవునికి రావాల్సినటువంటి ఆ యొక్క గొప్ప ధూపార్పణ లేదంటే ఆరాధన మాకు చెందుతుంది. వాళ్ళ అన్య ఆచారములు బట్టి పౌలు, బర్నబా వారి యొక్క వస్త్రాలు ఏం చేసుకున్నారు? చింపుకున్నారు. ప్రధాన యాజకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నిజం చెప్పినాడు, నేనే దైవ కుమారుడు అని చెప్పినాడు. ఆయన నమ్మలేదు. నమ్మకుండా తమ వస్త్రాలను వారు ఏం చేస్తున్నారు? చింపుకున్నారు. కాబట్టి వస్త్రాలను చింపుకునటం అనేది భౌతికంగా కనపరిచేటువంటిది ప్రక్రియ. వారి యొక్క శోక సముద్రంలో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు వారు తమ వస్త్రమును చింపుకొని వారికి తెలిసినటువంటి బాధను వెల్లడిపరచడం వస్త్రములు చింపుకుంట. అయితే దేవుడు మన హృదయాన్ని గమనిస్తున్నాడు. హృదయంలో వస్త్రములు చింపుకునేటువంటి అనుభవం అంటే హృదయంలో చింపుకునేటువంటి అనుభవం ఉందా లేదా అనేటువంటిది ప్రభు గమనిస్తున్నాడు. ఎవరైతే హృదయంలో మరి చింపుకునేటువంటి అనుభవం, హృదయంలో విరిగి నలిగిన మనస్సుతో దేవుని దగ్గరికి వచ్చేటువంటి అనుభవం, శోక సముద్రంలో మునిగి యథార్థంగా దేవుని దగ్గర శుద్ధ హృదయాన్ని అడిగేటువంటి అనుభవం, దావీదు లాంటి అనుభవము, లేదంటే పేతురు లాంటి అనుభవం, సంతాపపడేటువంటి అనుభవం, ఏడ్చే అంటే అనుభవం, బాధపడేటువంటి అనుభవం, సుంకరి వలె ఆకాశం వైపు కళ్ళెత్తుటకు నేను ఆకాశం వైపు కళ్ళెత్తుటకు ఏమాత్రం కూడా యోగ్యుని కాదు ప్రభువా అని ఏడ్చేటువంటి అనుభవం ఎవరికైతే ఉంటుందో వారిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెహోవా దేవుడు చూచేవాడుగా ఉన్నాడు. నినివే ప్రజలకు ఏదైతే కీడు చేయాలనుకున్నాడో, ఏదైతే ఉగ్రత తీసుకొని రావాలనుకున్నాడో వారి యొక్క హృదయం చింపుకున్న దాన్ని బట్టి వారికి చేయాల్సినటువంటి కీడును చేయకుండా ప్రభు వారికి మేలు చేసిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి సుంకరి కూడా, జక్కయ్య కూడా యేసు ఎవరో చూడాలనుకున్నాడు. ఆయన కూడా దేవుని దగ్గరికి వచ్చి మొరబెట్టుకున్నాడు. మొరబెట్టుకున్నప్పుడు దేవుడు ఆయనను రక్షించినాడు. కాబట్టి బైబిల్లో ఎంతోమంది హృదయంలో చింపుకున్న వారిని ప్రభువు ఏం చేసినాడు? రక్షించినాడు. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది, ఆయన బలిని కోరుకునే దేవుడు కాదు, కనికరమునే కోరుకునేటువంటి వాడు. కాబట్టి మన హృదయంలో నెమ్మది, ప్రేమ, జాలి ఉందా? మన హృదయము రాతి గుండె తీసివేయబడి మాంసపు గుండె ఉందా? అదే దేవుడు లక్ష్య పెడతాడు. కఠినమైనటువంటి హృదయం లేకుండా విరిగి నలిగిన మనస్సు ఉందా? అది మాత్రమే ప్రభు లక్ష్య పెట్టేటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే అలాంటి అనుభవంలో ప్రభు దగ్గరికి వస్తామో ప్రభు దయా దాక్షిణ్యటువంటి పూర్ణుడైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన దేవుడు మనకున్నటువంటి నష్టాలను, మనకున్నటువంటి బాధలను, అవన్నిటి కూడా తొలగించి దేవుడు మరి నిత్య ఆశీర్వాదాలతో ఆయన మనల్ని నింపేవాడుగా ఉన్నాడు. ఇక్కడ యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనంలో మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యం తినివేసిన సంవత్సరముల పంటను నీకు మళ్ళా ఇత్తును. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, మరి ఏదైతే కోల్పోయినావో, ఏదైతే దూరం అయిపోయిందో, మరి ఏదైతే నష్టము నీ జీవితంలోకి వచ్చిందో, హృదయాన్ని చింపుకొని ప్రభు పాసన్నిధికి వచ్చి గోజాడుతావో, హృదయంలో కనికరాన్ని నింపుకుంటావో, ప్రేమను నింపుకుంటావో, దయను నింపుకుంటావో, దేవుడు లక్ష్యం ఉంచి ఏదైతే కోల్పోయినామో అదంతా కూడా తిరిగి సమకూర్చే దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు, యుగాయుగములు ఆయన సంతోషమును నెమ్మదిచ్చేటువంటి దేవుడు. కీర్తనకారుడు 90వ కీర్తన 15వ వచనంలో రాయబడి ఉంది. 90వ కీర్తన 15వ వచనంలో, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్మల్ని సంతోషపరచుము. అంటే ప్రభువా, మేము ఎంత బాధపడ్డామో దానికి రెట్టింపు సంతోషం మాకు కలుగజేయము. కాబట్టి దేవుడు ఏదైతే మన జీవితంలో కోల్పోయినామో దానికన్నా రెట్టింపు అనుభవంలో దేవుడు సమకూర్చేటువంటి వాడు. ఏదైతే నష్టానికి కలిగి ఉన్నామో దానికన్నా రెట్టింపు అనుగ్రహం ఆశీర్వాదాలతో నింపేవాడు. అయితే షరతు ఏంటిదంటే హృదయంను చింపుకున్న వారికి, కనికరం కలిగిన వారికి, ప్రేమ కలిగిన వారికి, హృదయంలో వాత్సల్యంతో దుఃఖముతో దేవుని పాసన్నిధికి వచ్చే వారిని దేవుడు ఆదరించేవాడుగా ఉన్నాడు. గొప్ప సంతోషంతో నింపేవాడుగా ఉన్నాడు. ఈ సాయంకాల సమయము.